Hello friends, Bigg Boss season 9 day 26లో నాలుగో వారం కెప్టెన్సీ టాస్క్ రెయిన్ డాన్స్. మనకి దగ్గరగా ఉన్నోళ్ళు, మన ఫ్రెండ్స్ మనకి వెన్నుపోటు పొడిస్తే ఎలా ఉంటుంది? ఇక్కడ విషయం ఏంటంటే, నాలుగో వారం కెప్టెన్సీ టాస్క్లో మనం రెండు పాయింట్ల గురించి మాట్లాడుకుందాం. మొదటి పాయింట్ వచ్చి ఇమాన్యువల్, భరణి వీళ్ళిద్దరికీ ఒక చిన్న ఫైట్ జరగద్ది. భరణిని ఇమాన్యువల్ సపోర్ట్ చేయమంటాడు. సపోర్ట్ చేయమంటే నేను చేయను, నిన్ను ఆల్రెడీ సంజన ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అని చెప్పి అంటాడు. ఇక్కడ అది కరెక్టే కదా, భరణి ఆ పాయింట్ చెప్పడం మాత్రం కరెక్టే. ఇప్పుడు ఇమాన్యువల్ కెప్టెన్ అయ్యాడు అనుకో, ఇమాన్యువల్ ఖచ్చితంగా సంజనాకే సపోర్ట్ చేస్తాడు. సంజన ఏది చెప్తే దానికి తలాడేస్తాడు. సో కాబట్టి అది అక్కడ పెంట పెంట అవుద్ది. అందుకని భరణి అయితే ఇమాన్యువల్కి సపోర్ట్ చేయాల. సపోర్ట్ చేయకపోవడం కూడా మనమైతే హ్యాపీగా ఫీల్ అవుదాం. ఎందుకంటే ఇమాన్యువల్ కెప్టెన్ అయ్యాడంటే ఇంకా సంజన తన ఇష్టారాజ్యం అంతే. ఇక దాని తర్వాత రెండో పాయింట్ ఏంటంటే Pawan Kalyan versus Demon Pawan. First వచ్చి డీమాన్ పవన్ గంట కొడతాడు. గంట కొట్టిన తర్వాత రెయిన్ డ్యాన్స్ వేస్తాడు. ఈ లోపల వాళ్ళు ఆ చెక్కను ఎట్లాగో పట్టి లాగి ఆ బాక్స్లో పెట్టలేరు కాబట్టి డీమాన్ పవన్ అయితే పవన్ కళ్యాణ్ని తీసేస్తాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ చాలా బాధపడతాడు. కారణం ఏంటంటే వాళ్ళు నలుగురు ఫ్రెండ్స్. ఎవరు? పవన్ కళ్యాణ్, డీమాన్ పవన్, దమ్ము శ్రీజ, రీతు చౌదరి, వీళ్ళు ఫ్రెండ్స్. అయితే రీతు చౌదరి డీమాన్ పవన్తో ఫస్ట్ పవన్ కళ్యాణ్ తీసేయి అని చెప్పి చెప్పడం ఎంతవరకు కరెక్ట్ అంటే అక్కడ రీతు చౌదరి తన స్ట్రాటజీ పక్కన వాడిని వంచడమే కదా, తన ఫ్రెండా కాదా అని చెప్పి చూసేదిలే, తనని మోసం చేయాలా, తను తొక్కి మనం పైకి రావాలా అని అనుకునే మనస్తత్వం రీతు చౌదరిది. రీతు చౌదరిని సపోర్ట్ చేసిన డీమాన్ పవన్కి బుద్ధి లేదా అంటే కొంచెం ఆలోచించరా? తను ఆలోచించకుండా నేరుగా పోయి పవన్ కళ్యాణ్ని తీసేస్తాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ ఎంత ఫీల్ అవుతాడంటే, అంటే వేరే వాళ్ళు ఎవరైనా సరే వచ్చి తీసేసున్నా అంత అంత ఫీల్ అయ్యి ఉంటాడు. సో మన సైడ్ ఉండే, మనతో పాటు ఉండే మన ఫ్రెండే మనకి ఇలా వెన్నుపోటు పొడవడం ఎంతవరకు కరెక్ట్ అసలు? అందుకని చాలా బాధపడతాడు. బయట ఆడియన్స్ ఫీలింగ్ కూడా ఇదే. పవన్ కళ్యాణ్ ఒకవేళ నామినేషన్లోకి వస్తే మాత్రం ఈ వారం భయంకరంగా ఓట్లు అయితే పడతాయని నా అభిప్రాయం. చూద్దాం మరి ఏం జరగద్దు ఏందనేది. ఇక చివరగా నాలుగో వారం కెప్టెన్గా గెలిచింది వచ్చి రాము రాథోడ్. ఈయనే నెక్స్ట్ వీక్ కెప్టెన్. చూద్దాం ఎలా చేస్తాడు ఏందనేది. సో ఈ టాస్క్ మీద, ఈ రెయిన్ డాన్స్ టాస్క్ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.